బీజేపీకి తెలంగాణలోని కేంద్ర మంత్రులకు, బీజేపీ ఎంపీలకు తెలంగాణ ప్రజలు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారా? తన రాజకీయ మార్గాలను బీజేపీ స్వయంగా క్లోజ్ చేసుకుంటోందా? రానున్న రోజుల్లో బీఆర్ఎస్ను కాదని బీజేపీకి ఓటేసిన ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ వైపు మళ్ళీ అవకాశాలు కనిపిస్తున్నాయా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఎందుకు చిరుకాలంలోని ఈ మార్పు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు లైక్ ఇవ్వండి, మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Janno Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా మారుతుందన్న చర్చ ఇటీవల లోక్సభ ఎన్నికల ఫలితాలతో మొదలైంది. ఆ రకమైన వాతావరణం ఏర్పడింది. బీఆర్ఎస్కు చెందిన భారీ ఓటు బ్యాంకు, దాదాపు ఇరవై శాతం ఓటు బ్యాంకు ఇటు బీజేపీ వైపు మళ్ళీ ఏకంగా బీజేపీ ముప్పై ఏడు శాతం ఓటు బ్యాంకుతో ఓట్ల శాతంతో లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలను గెలుచుకుంది. అనూహ్య విజయం సాధించింది. ఎవరు ఊహించని విధంగా, ఎవరి అంచనాలు చేరుకుని విధంగా తెలంగాణలో బీజేపీని ప్రజలు ఆదరించారు. అదే స్థాయిలో కాంగ్రెస్కు ఆదరించినప్పటికీ కాంగ్రెస్కు గట్టి ప్రత్యామ్నాయం బీజేపీ అని తెలంగాణ ప్రజలు భావించారు. ఇక్కడ ఓ లెక్క ఉంది. బీఆర్ఎస్కు ఓట్ బీఆర్ఎస్కు ఓటేసి ఎంపీ అభ్యర్థులను గెలిపించిన ఆ ఎంపీ అభ్యర్థులు కూడా మళ్ళీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ బీజేపీకే మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించే కంటే బీజేపీ ఎంపీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించడం అన్న ఉత్తమైన మంచి ఆలోచన, ఒక వ్యూహాత్మక ఆలోచన చేసి ప్రజలు బీజేపీకి ఎనిమిది ఎంపీ సీట్లు కేటాయించారు. ఈ కారణం చేత ఏకంగా తెలంగాణ రాష్ట్రానికి రెండు కేంద్ర మంత్రి పదవులు కూడా దక్కాయి. కిషన్ రెడ్డి, Bandi Sanjay కేంద్ర మంత్రులు అయ్యారు. అంటే వీళ్ళు కేంద్ర మంత్రులు అయ్యారంటే రాష్ట్రానికి నిధులు కావచ్చు, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే కోసము తెలంగాణ కోటలో వీరికి మంత్రి పదవులు దక్కాయి. అయితే వీరు కూడా తమ బాధ్యతను నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ఇటీవల తెలంగాణ బడ్జెట్లో కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వము కనీసం తెలంగాణ పేరును కూడా, రాష్ట్ర పేరును కూడా ప్రతిపాదించలేదు. అంటే ఇంతటి వివక్షను తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్నారు. అదే సందర్భంగా తెలంగాణలో బలపడాలని భావిస్తున్న బీజేపీకి ఇటీవల వచ్చిన లోక్సభ ఎన్నికలు ఒక బూస్ట్లా పనిచేశాయి. ఏకంగా ఎనిమిది ఎంపీ స్థానాలు, అటుపై అసెంబ్లీలో కూడా ఎనిమిది స్థానాలు బీజేపీ సాధించింది. ఇది సమీప భవిష్యత్తులో వచ్చే రాష్ట్ర తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా పుంజుకున్న ప్రధాన ప్రతిపక్షంగా ఎదిగినా, లేకపోతే కాంగ్రెస్ వైఫల్యాలు పెరిగితే అధికారంలోకి వచ్చేందుకు కూడా బీజేపీకి మార్గం ఏర్పడింది. వీటిని దృష్టిలో ఉంచుకోకుండా ఇంత అనూహ్య విజయాన్ని ఇచ్చిన రాష్ట్రాన్ని కాపాడుకోకుండా మోడీ సర్కార్ తెలంగాణ ప్రజలు మాకు ఎలాగో ఓటేస్తారు, కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం తమనే చూస్తున్నారు కాబట్టి ఓటు వెయ్యక తప్పదు అన్న భావన నేపథ్యంలోనే తెలంగాణకు బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు చేయకుండా అతి విశ్వాసంతో ముందడుగు వేస్తున్నారన్న విమర్శ వ్యక్తమవుతుంది. ఆయన చర్యలు కూడా అవే స్పష్టం చేస్తున్నాయి. అవి పైపెచ్చు బడ్జెట్ కేటాయించకపో రాక నేపథ్యంలో తెలంగాణకు ప్రాంతానికి చెందిన కేంద్ర మంత్రులు కూడా బీజేపీ రాష్ట్రానికి ఎంతో చేసింది, ఆరు లక్షల కోట్లు ఏకంగా తెలంగాణకు ఇచ్చిందని కిషన్ రెడ్డి ప్రకటించారు. ఇది ఏదో చెప్పాలని నోటికి వచ్చినట్టు చెప్తే మాత్రము మునుముందు రా కేంద్ర మంత్రులకు, Telangana BJP ఎంపీలకు గడు పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది. పది పదహైదు వేల కోట్లు ఏపీకి అప్పు ఇచ్చి ఎంతో చేశామని చెప్పుకుంటున్న బీజేపీ ఒకవేళ తెలంగాణ రాష్ట్రానికి ఆరు లక్షల కోట్లు ఇస్తే సామాన్య విషయం కాదు. ఆరు లక్షల కోట్లు అంటే మూడేళ్ళ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ Revanth Reddy సర్కార్ పెట్టిన రెండు లక్షల బడ్జెట్ అంటే దాదాపుగా మూడేళ్ల రాష్ట్ర బడ్జెట్ని ఇచ్చినట్టు అవుతుంది తెలంగాణకు బీజేపీ. ఎలా ఇచ్చింది? ఆరు లక్షల కోట్లు ఇచ్చిందంటే దాని లెక్క యొక్క లెక్కలు ఎక్కడ ఖర్చు చేశారు, ఏ ప్రాజెక్టులు తీసుకొచ్చారు అనేది స్పష్టంగా చెప్పకుండా గాలిలో ఏదో చెప్తున్నట్టు చెప్తే మాత్రము బీజేపీకి బీజేపీ నేతలకు తెలంగాణలో గడువు పరిస్థితి ఏర్పడే అవకాశం ఉందనేది రాజకీయ వర్గాల టాక్. ఇదే సందర్భంలో తెలంగాణలో కాళోజీ తెలంగాణలో కాళోజీ చెప్పిన ఒక నినాదము, ఒక పిలుపు ఇక్కడికి వస్తుంది. సొంత ఓడే సొంత ప్రాంతమోడే ద్రోహం చేస్తే పాతి పెట్టు, పరాయోడు ద్రోహం చేస్తే తరిమి తరిమి కొట్టు అన్న నినాదాన్ని సమీప భవిష్యత్తులో తెలంగాణ విషయం తెలంగాణలో బీజేపీకి తెలంగాణ ప్రజలు అప్లై చేసినా ఆశ్చర్యపోక పోనక్కర్లేదనేది తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ను కాదని బీజేపీని గెలిపించిన ప్రజలకు ఎంతో మేలు చేసి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిన మోడీ కృతజ్ఞత భావంగా కృతజ్ఞతా భావంగా అధిక నిధులు ఇచ్చి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి ఎన్నో గ్రాంట్లు ఇచ్చి తెలంగాణ ప్రజలకు రిటర్న్ గిఫ్ట్గా కృతజ్ఞతా భావం తెలుపుకోవాల్సిన మోడీ ఎటువంటి నిధులు కేటాయించకుండా బడ్జెట్లో కనీసంగా తెలంగాణ పేరు ప్రస్తావించకుండా ప్రదర్శించిన వివక్ష పైన తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, శ్రామిక యువజన సంఘాలన్నీ తీవ్రంగా మండుతూ పడుతున్నాయి. సమీప భవిష్యత్తులో బీజేపీ దీనికి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని తెలుస్తోంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు ఇతరులకు షేర్ చేయండి.